Hello friends, welcome back to our channel. మనం చాలాసార్లు వింటూ ఉంటాం, కొంతమంది ఇంట్లో వెళితే మనసు ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది. ఏ బాధలతో వెళ్ళినా అచ్చం ఆలయంలోకి వెళ్ళినట్లు అనిపిస్తుంది. అలాంటి ఇళ్లలో ఒక శక్తి ఉంటుంది, అదే ఆ ఇంట్లో దేవతలు ఉండటం వల్ల అని ఉంటుంది. ఇలా కొన్ని లక్షణాల ద్వారా మన ఇంట్లో దేవత వాసం చేస్తున్నారో లేదో తెలుసుకోవచ్చు. అటువంటి 5 ముఖ్యమైన సంకేతాలు ఇప్పుడు చూద్దాం. మొదటిది, ఇంట్లో శాంతి ఎక్కువగా ఉండటం. మన ఇంట్లో ఎప్పుడూ గొడవలు లేవు, మాటల తూటాలు ఉండవు, అందరూ కలిసిమెలిసి జీవిస్తే అది శుభలక్షణం. అలాంటి ఇంట్లో దేవతలు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దేవతలు శాంతిని ప్రేమిస్తారు. రెండోది, పూజా మందిరంలో దీపం సరిగ్గా వెలగటం. కొన్నిసార్లు నీవే వెలిగించిన దీపం చాలా కాలం వరకు ఆరకుండా ఉంటే అర్థమవుతుంది అది దేవతల ఆశీర్వాదం వల్ల అని. అలాగే ఇక్కడ పసుపు, కర్పూర వాసన ఎక్కువగా ఉండటం కూడా మంచి సంకేతం. మూడోది, ఇంట్లో పిల్లలు అనారోగ్యంగా ఉండటం, వారికి చదువులో తేలికగా గుర్తింపు రావటం, ఆరోగ్యంగా ఉండటం, వారికి చదువులో తేలికగా గుర్తింపు రావడం, ఆనందంగా ఉండటం కూడా ఆ ఇంట్లో శుభశక్తి ఉన్నట్లు చెబుతుంది. దేవతల ఆశీర్వాదం ఉన్న ఇళ్లలో చిన్నపిల్లలు ఎంతో బాగుంటారు. నాలుగోది, ఇంట్లో పక్షులు, పిల్లి, శునకం వంటి జంతువులు భయపడకుండా తిరగడం, పిచ్చుకలు వచ్చి కిటికీపై కూర్చోవడం, కొండముచ్చులు ఇంటికి దగ్గరగా రావడం, ఇవన్నీ ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లు చెబుతాయి. జంతువులు దేవతల శుభశక్తిని గుర్తిస్తాయి. అనంతరం మనం ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు లేకుండా సాఫీగా జరిగితే అది దేవతల ఆశీర్వాదమే. ఇంట్లో శుభశక్తి ఉంటే ఆ ఇంటి వాళ్లకు మంచి జరుగుతూ ఉంటుంది. చిన్న పనైనా శుభంగా పూర్తవుతుంది. ఈ విధంగా చూస్తే మన ఇంట్లో దేవతలు ఉన్నాయా లేదా అనేది మనమే గమనించవచ్చు. ఎప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచడం, పూజ చేయడం, మంచి మాటలు మాట్లాడడం వల్ల మన ఇల్లు దేవతలకు ఇష్టమైన స్థలంగా మారుతుంది. నిజమైన భక్తితో ప్రార్థన చేస్తే దేవతలు మన ఇంట్లో వాసం చేస్తారు. అలాంటి ఇల్లు ఎప్పుడూ సంతోషంతో, సంపదతో నిండి ఉంటుంది. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.